ఇవన్నీ నువ్వు చేసినట్టేనా?
ఇవన్నీ నేను తయారు చేసినవేనండి. ఈ ఆర్డర్స్ వచ్చారండి కుర్రవాళ్ళు, దానికి తెప్పించాను షూ అండి. చదువుకునే కుర్రోళ్ళు అండి. ఆ జోళ్ళు నేనే తయారు చేశానండి. ఇవి తయారు చేసుకున్నాండి. ముందు ఇలాగ అంటించుకుంటానండి. అలాగ అంటించాకండి ఇదిగోండి ఈ టైరు ఆదిలు కోస్తానండి. ఇది కోసి అప్పుడు అంటింపండి. అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్గా చేస్తే అండి ఇది ఇలాగ వస్తుంది అన్నమాట అండి.
ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉందా నువ్వు? ఇంకా నీట్గా చేయడానికి ప్యాషన్గా కానీ
ఫ్యాషన్గా చేస్తానండి. పనిముట్లు ఉంటే చేస్తానండి,
మంచి మంచి పనిముట్లుంటే ఇంకా బాగా చేయగలుగుతావా?
చేర్చగలను. చే ఇదిగోండి ఇవి తెచ్చుకుని అమ్ముకుంటానండి.
అవి కూడా ఇక్కడికి వస్తారు, ఇంటికి వచ్చి కొనుక్కుంటారా?
ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి. రాజమండ్రి నుంచి తెస్తానండి. అదే ఆర్డర్స్ ఇస్తారండి. ఆర్డర్ మాకు ఇవి కావాలంటే అయ్యయ్యో ఒక్కొక్క అరడజన్ తెచ్చుకుంటానండి.
ఇవన్నీ ఇది ఇదేంటి?
ఇంటికి వచ్చే పట్టుకుపోతారండి.
ఇది మెటీరియల్ ఏంటి?
ఏదండి ఇది?
ఇది
ఇది జినుగుదంటే పలసగా తీసేస్తారండి. ఎదురు ఎదురండి.
ఎదురు.
జనం దీనికి ఆకర్షిస్తున్నారండి ఈ బుట్టలకండి. ఇక ఏమో పప్పులు గిప్పులు గట్టా వేసుకుంటారండి. ఇక ఇందులోనే చిన్న చిన్నవి అండి.
ఈ చెప్పులు ఎంత ఉంది ఒకటి? ఇవి ఎంత?
ఈ నాలుగు వందలండి ఇవన్నీ.
అవి నాలుగు వందలు.
ఆ షూ అయితేనేమో ఏడేసి వందలండి. వాళ్ళకి అమ్ముతానమాట అండి. వాళ్ళు అక్కడి నుంచి ఎంత వేసారనుకోండి బిల్లు అండి.
ఏంటమ్మా బాగున్నావా?
ఆ బిల్లు తెచ్చుకునండి, దాని మీద రూపాయి వేసుకుని అమ్ముకుంటానమాట అండి. ఒక యాభై ఒక వంద వేసుకుని అమ్ముకుంటానమాట అండి. వీటికైతే ముప్పై ఇరవైనండి.
నాకు ఏ సైజు సరిపోతుంది?
మీకు పదకొండు పది సరిపోద్దండి.
పది పది పదకొండు పదకొండు ఉందా?
ఇదిగోండి పది అండి. ఇది ఇదిగోండి పదకొండు అండి, పది అండి.
ఇది పదకొండు, అది పది. పది కూడా సరిపోతుంది అనుకుంటా. ఆ పది ఇవి చెప్తా, ఇట్రా. ఈ రెండు తీసుకుంటాను ఉండి ఇట్రా.
అయ్యా
ఇప్పుడు నేను కొనిన దానికి డబ్బులు చేతిలో పెట్టుకో. నేను కొన్ని నో నో నా మాట నా మా నా మా ఇనో
ఎందుకండి బాబు మీరు వచ్చిన అలా కాదండి, వద్దండి అయ్యగారు వద్దండి. మీరు మా ఇంటికి వస్తామే మాకు కొంత సంతోషమైన.
అది కాదు, నేను కొన్నాను, నా మాటను.
అయ్యి బాబు లేదు.